మీరు ఎంతోమంది విద్యార్థులకు ఈ కూచిపూడిని నేర్పించడం జరిగింది. అయితే మీ దగ్గరకు వచ్చినటువంటి విద్యార్థులు ఎలా ఆకర్షితులవుతున్నారు?
ఈ రోజుల్లో పిల్లలకి ఎంతసేపు కుప్పిగంతులు తప్ప ఈ రోజుల్లో మంచిగా నేర్చుకునే వాళ్ళు చాలా తక్కువ అండి. కానీ కొంతమంది చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహం కావచ్చు, మేము మా వల్ల మేము చేసేటువంటి పిల్లల్ని చూసి కావచ్చు, అందుకని కొంతమంది చాలా మంది వరకు వస్తూ ఉంటారు. వాళ్ళకి నేను మాత్రం ఉచితంగానే నేర్పిస్తానండి. ఎందుకంటే ఈ రోజుల్లో మన సంస్కృతి సాంప్రదాయాలు ఎప్పటికీ ఇలాగే ఉండాలి అన్న ఆశతోటి, అప్పటి రోజుల్లో ఏ తల్లిదండ్రులైనా సరే మంచిగా ఉండాలి, సంప్రదాయంగా ఉండాలని ఆ నృత్యాల్ని, ఆ కళల్ని తీసుకొచ్చేవాళ్ళు. ఈ రోజుల్లో చాలా తక్కువ అయిపోయారు. కాబట్టి ఈ రోజుల్లో కూడా ఆ కళ ఎప్పటికీ ఉండిపోవాలన్న ఉద్దేశంతో నేను ఈ కళ పిల్లలందరికీ ఉచితంగా నేర్పించి వాళ్ళని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనేదే నా ఆశయం అండి.